ఇప్పుడు ఇలాంటి వాళ్ళు చూసి ఈ రోజు కూడా మాట్లాడుతున్నారు. నేను అడిగాను, ఒక మాట అడుగుతున్నాను ఇంతకుముందు, అది డ్రామా కాదు, ఓకే, నేను కూడా ఒప్పుకున్నా. రాయో ఏదో వచ్చింది, పడ్డది, ఉండాలి కదా, ఉండాలి కదా, నా వస్తువు ఉండాలి కదా. ఇప్పుడు మీరు రాయి వేశారు, ఇక్కడ పడుతుంది వచ్చి పడాలి కదా, ఇక్కడ పడకపోతే అరగంట పడాలి కదా, వస్తానే కొట్టేసి మాయమైపోతుందా? ఏదో ఒకటి మాయమైపోతుందా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఒకప్పుడు ఉండేవాడు కనికట్టు కట్టేవాడు, మన ఊరికి వచ్చేవాడు, జ్ఞాపకం ఉందా? పాత రోజుల్లో ఎవరికైనా పెద్దవాళ్ళు ఉంటారు, జ్ఞాపకం ఉందా? వచ్చేవాళ్ళు ఇక్కడ డ్రామా వేసి మరి అందరూ వచ్చి కూర్చున్నాక చూసావా చూసావా అని చూస్తూనే ఉంటాం. అయినాక ఏం చేసేవాళ్ళు? కోడి ఇది గుడ్డు ఉంది చూసామంటారు, కనపడకపోయినా ఒప్పుకుంటాం, చూసామంటాం, తలకాయ వస్తాం. చూసిన తర్వాత చూడు చూడు గుడ్డు ఇప్పుడంతా పిల్లలు పెడుతుంది అంటాడు, పిల్లలు పెట్టేసింది అంటాడు. మళ్ళీ మనం చూస్తాం కానీ ఎవరు మాట్లాడం. ఎగరతా ఉందంటాడు, అక్కడ పోతాను చూడమంటాడు, చూస్తాం కనపడదు, అది కనికట్టు మ్యాజిక్. ఇప్పుడు లేటెస్ట్ స్టేజ్లో మ్యాజిక్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడంట, కరెంట్ ఆఫ్ అయిపోయిందంట. కరెంట్ ఆఫ్ అయిపోతే దానికి కూడా నేను బాధ్యుడంట. ఎవరి ప్రభుత్వమే? నీదే నాదే ప్రభుత్వం? నీ ప్రభుత్వంలో నన్ను తిట్టావు, నా ప్రభుత్వంలో నన్నే తిట్టావు, నీ ప్రభుత్వంలో నన్ను తిడతావా నువ్వు? ఓకే, కరెంట్ ఆఫ్ అయింది, ఎందుకు నిలబడ్డావు కారు మీద, బస్సు మీద? ఏం చేస్తున్నారు పోలీసులు? తీసుకుపోరు లోపలికి. నువ్వు ఒక విఐపి కదా, ఒక ముఖ్యమంత్రి కదా, సెక్యూరిటీ సమస్య ఉంది కదా, లోపల తీసుకుపోవాలా లేదా? తమ్ముళ్ళు తీసుకుపోవాలా లేదా? తీసుకుపోరు. వాడు ఒక రాయి వేసాడంట, రాయి వేసిన తర్వాత రాయి తగిలింది, తగలుతానే ప్లే కార్డ్స్ వచ్చాయి ముందర, మీరు చూసారు బస్సు ముందర నా మీద రాస్తూ 5 నిమిషాలు ప్లే కార్డ్స్ బస్సు ముందర ఉన్న ధర్నా. డ్రామా కాకపోతే ఏంటే? డ్రామా మాస్టరు, నీ డ్రామా కథలు అయిపోయినాయి, ప్రజలకు తెలిసిపోయింది, ఇంక నో మోర్ డ్రామా, నీ డ్రామా నమ్మరు, ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా.